ఇప్పుడు మనము తాతయ్య చెప్పిన కథల్లో ఎవరు గొప్ప అనే కథను గురించి తెలుసుకున్నాం. ఒకరోజు సూర్యుడి మీద వాయువుదేవుడు సవాల్ చేశాడు. శక్తిలో నన్ను మించిన వారు లేరు అన్నాడు. సూర్యుడు ఏం చెప్పాడంటే, ఎవరి శక్తి ఎంతో గొప్పదో తెలుసుకుందాం, పరీక్షించుకుందామని ఈయన సూర్యభగవానుడు సవాల్ చేశాడు. అప్పుడేమైందంటే అందులో ఒక బాటసారి అటుపోతూ ఉన్నాడనమాట. వాళ్ళ దృష్టి ఆ పిల్లోడి మీద పడింది, ఆ బాటసారి మీద. సరేని ఆ బాటసారి ఒంటి మీద దుస్తులు ఎవరు తీస్తారో వాళ్ళే గొప్ప అని ఒక నిర్ణయానికి వచ్చేసారు. సరే అనుకున్నారన్నమాట. వాయువు మొదటగా తన శక్తిని ప్రదర్శింపసాగాడు. వాయుదేవుడు తన శక్తినంతా ఉపయోగించి గాలిని విసరసాగాడు అనమాట. గాలి వేగము ఎక్కువ కొద్దీ ఆ బాటసారి తన దుస్తులను ఒంటికి గట్టిగా చుట్టుకోసాగాడు. కానీ బట్టలు మాత్రం తీయలేదన్నమాట. తర్వాత ఏమైందంటే, సరే నీ వంతు అయిపోయిందని సూర్యభగవానుడు నా వంతు వచ్చింది ఇప్పుడని వచ్చాడనమాట. సూర్యుడు ఏం చేశాడంటే కొంచెం కొంచెం వేడి పెంచసాగాడు. క్రమంగా వేడి ఎక్కువైపోయింది. ఆ బాటసారికి విపరీతమైన మంటలు వచ్చేసి చెమటలు ఒంటి పట్టేసాయన్నమాట. ఇంకా చేసేది భరించలేక ఏం చేశాడంటే ఒంటి మీద దుస్తులు ఒక్కొక్కటి తీసేసాడు. అప్పుడు చూసావా అని సూర్యభగవానుడు వాయుదేవుడి ముఖం వైపు చూశాడు. అప్పుడు వాయుదేవుడి ముఖం వెలవెలాబోయిందన్నమాట. దీంట్లో బట్టి నీతి మీకు అనేది తెలిసిందంటే, ఎదుటి వారి బలాన్ని అంచనా వేయడం నేనే గొప్ప అని ఎప్పుడు చెప్పుకోకూడదు. ఎదుటి వారి బలాన్ని అంచనా వేయకుండా గొప్పలకు పోరాదు అని మనము నీతి కథను తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.